తెలంగాణలో మాదిగలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని విమర్శలు చేశారు MRPS జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. కేంద్రంలో మోదీ మూడోసారి ప్రధాని కావాల్సిన అవసరం ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణకు BJP ప్రభుత్వం సానుకూలంగా ఉందని, కేంద్రంలో BJP ప్రభుత్వం ఏర్పడితే వర్గీకరణ సాధించగలమని చెప్పారు. మాదిగలు congress, బీఆర్ఎస్ ఏ పార్టీలో ఉన్నా BJPకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. చేవెళ్ల పార్లమెంటు BJP ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు మందకృష్ణ మాదిగ.
congress పాలన చూశాం, మోసం జరిగింది, మాకు రాజకీయ ప్రాతినిధ్యం లేకుండా చేయడం జరిగింది. బీఆర్ఎస్ పాలన చూశాం, మాకు మోసం జరిగింది. తన మంత్రివర్గంలో ఒక్కరు కూడా మంత్రిగా మాదిగలు లేకుండా చేయడం జరిగింది. కానీ గౌరవ నరేంద్ర మోడీ గారే వర్గీకరణ చేస్తామని హామీ ఇవ్వడమే కాకుండా వాటిని అమలు చేయించడానికి, మాదిగల చిరకాల స్వప్నమైన వర్గీకరణ అమలు చేయించడానికి కేబినెట్ సెక్రటరీ తోటి ఒక కమిటీ వేయడం, సుప్రీంకోర్టు ముందు ఎస్సీ వర్గీకరణ విచారణ త్వరగా జరిగేలాగా ముందుకు తీసుకెళ్లడం, సుప్రీంకోర్టులో విచారణ జరిగిన ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇస్తూ కేంద్రం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసి వాదించడం, ఎప్పుడైనా తీర్పు వస్తుందని ఎదురు చూసే దశలో, ఎప్పుడైనా తీర్పు రాబోతుందని ఎదురు చూసే దశలో మా ఆకాంక్షను నెరవేర్చేది గౌరవ నరేంద్ర మోడీ గారని రుజువైనప్పుడు.